జనా నేత్రం న్యూస్ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి సెక్టార్ వన్ ఎస్ఐ సత్యనారాయణ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎస్సై సత్యనారాయణ మాట్లాడుతూ ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి పది గంటల వరకు వన్ వే అమల్లో ఉంటుంది బోసు బొమ్మ సెంటర్ నుండి సాయిబాబా గుడి మీద బస్ స్టాండ్ వరకు వన్ వే నిబంధనలు ట్రాఫిక్ నిబంధనలు ఎవరైనా అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవు ముఖ్యంగా తల్లిదండ్రులు మైనర్ బాలురులకు టూ వీలర్స్ ఇవ్వరాదు వారు ప్రమాదాలకు గురైనప్పుడు తల్లిదండ్రులు దానికి బాధ్యులు అవుతారు వాహనాలు తోలేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి వాహనానికి సంబంధించిన లైసెన్స్ అన్ని పత్రాలు కలిగి ఉండాలి లేని ఎడల బండి సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది మద్యం తాగి డ్రైవింగ్ చేయరాదు త్రిబుల్ డ్రైవింగ్ చట్టరీత్యా నేరం వాహనాలకు ఎటువంటి పత్రాలు లేకుండా తిరుగుతున్న వాహనాలను ఆపి వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని ఎస్ఐ విజ్ఞప్తి చేశారు వన్ వే కానీ అదేవిధంగా గోస్ సెంటర్ నుంచి జనరాల సెంటర్ నుంచి అదేవిధంగా రావి సెంటర్ నుంచి వన్ వేలో వెళ్ళాల్సిందిగా కూర్చున్నాం ట్రాఫిక్ టైమింగ్స్ మార్నింగ్ ఎయిట్ ఎయిట్ టు ట్వెల్వ్ అలాగే ఫోర్ టు ఎయిట్ ఈ మధ్య ప్రాంతంలో ఏవి చేయకూడదు రాకుండా రాకూడదు ఎమ్మెల్యే కొంచెం హార్డ్ అవర్స్ ఉంటాయి కదా అలా టైంలో వెళ్ళాల్సి ఉంటుంది అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు మైనర్స్ అవర్కి బిల్లు ఇవ్వకూడదు అదేవిధంగా ర్యాష్గా నేషన్ లెక్స్ డ్రైవింగ్ చేయకూడదు అని చెప్పి సందర్భంగా కోరుతున్నాం ముఖ్యంగా తల్లిదండ్రులు చిన్నపిల్లలకి ఎవరు కూడా బండి లేదండి లేదా యాక్సిడెంట్ అయితే మీరు మొదలుగా అయిపోతారు కాబట్టి లైసెన్స్ వాళ్ళకి ఎవరికి బండి ఇవ్వద్దు పోలీసు వారికి ట్రాఫిక్ సహకరించే సార్ వాహనాలకు వాహనాల పత్రాల లైసెన్స్ కానీ విధంగా వాహనం బయటకు వచ్చినప్పుడు దానికి ఇన్సూరెన్స్ సీ బుక్ బుక్స్ట్రేషన్ ఉండాలి అదేవిధంగా హెల్మెట్ ధరించి చూడాలి అదేవిధంగా మైనర్